హే గైస్, ఆగస్ట్ మంత్ అయితే వచ్చేసింది. వావ్, ఎన్ని పెళ్ళిళ్ళు. సో మా పెళ్లి రోజు కూడా ఆగస్ట్లోనే ఉంది, ఆగస్ట్ 30 అనమాట. బట్ ఈ లోపల మా కజిన్ గడి పెళ్ళి ఉంది. సో దానికోసం అయితే వెళ్ళిపోవాలి కదా. వావ్, సంగీత్ ఉంటుంది, డాన్సులు చేయాలి, మేకప్, హెయిర్, డ్రెస్, ఎంత రెడీ అవ్వాలి. కానీ ప్రతిసారి లాస్ట్ మినిట్లో ఏదో ఒకటి మిస్ అవుతాను. ఈసారి అయితే నేను అలా మిస్ అవ్వదలుచుకోలేదు. అందుకే నేను శారీ మొత్తం రెడీ చేసుకున్నాను. అలాగే జ్యువెలరీ కూడా మొత్తం తీసేసుకున్నాను. వడ్డాణం, షార్ట్ నెక్లెస్, లాంగ్ నెక్లెస్, జడబిళ్ళలు, గాజులు ఇవన్నీ సెట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇష్యూ పడుకున్నప్పుడే కదా నేను అన్ని సర్దుకుని రెడీ అవ్వాల్సింది. ఈ లోపల రిలాక్స్ అయ్యి నా ఫేస్ ఎలా ఉందని చూసుకుంటే చాలా ట్యాండ్ అండ్ డల్గా ఉంది. అబ్బా అనుకుని ఇంకా నేను నా పర్పుల్ యాప్లో the best skin brightening serum ఏముంది అని చూస్తే first Dermdoc 10% niacinamide face serum వచ్చేసింది. ఈ సిరమ్ అయితే PR ప్యాకేజ్లో నాకే వచ్చేసింది. సరే నా దగ్గర ఉందని చెప్పి ట్రై చేశాను. ఇది జస్ట్ 2 to 3 drops మన ఫేస్ మీద అప్లై చేసేయాలన్నమాట. దీన్ని డైలీ 2 times 2 weeks దాకా రాసుకుంటే కనుక మన స్కిన్ అయితే బ్రైట్ అయిపోతుంది. అండ్ పెళ్లిలో ఎక్కడున్నా మనం చమక్కమని కనిపించేస్తాం. నేనైతే మా మమ్మీకి అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా సజెస్ట్ చేస్తాను. మీరు కూడా మీ స్పెషల్ ఈవెంట్స్లో నాలాగా చమక్కమని కనబడాలంటే కింద ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను, క్లిక్ చేసి షాప్ చేసేసుకోండి.